హలో గైస్, బాపట్ల జిల్లా పర్చూరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం అతి తక్కువ సమయంలో ఎంతగానో ప్రసిద్ధి చెందింది. అసలు ఈ మూడు కూడళ్లు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, పర్చూరు నుంచి చిలకలూరుపేట, గుంటూరు వెళ్ళవచ్చు మార్గ మధ్యలో చాలా ప్రమాదాలు జరిగాయి. అదే సమయంలో గ్రామంలో ఒక వానరం కూడా మరణించింది. వానరంను గ్రామంలో ఉన్నటువంటి వారు మేళతాళాలతో ఊరేగించి చేయవలసిన కార్యక్రమాలు జరిపారంట. సో ఇవన్నీ ఇలా జరగడం వల్ల నట్రా శ్రీను గారికి స్వామివారి విగ్రహాన్ని నిర్మించాలని ఒక ఆలోచన రావడంతో దీన్ని ముందుకు తీసుకువెళ్లారు. వారి మిత్రులు చాలా చక్కగా సహకరించడం జరిగింది. దీనికి సంబంధించి అనుకోకుండా సీతారామిరెడ్డి గారు నట్రా శ్రీను గారిని వెతుకుతూ వచ్చి వారిని కలిసి విగ్రహదాతను శ్రీ చిమటా శ్రీనివాసరావు గారిని పరిచయం చేయడం జరిగింది. చిమటా శ్రీనివాసరావు గారు తొంభై ఐదు అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని అయ్యే ఖర్చు నేను ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మొదటగా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టాలని ఒక గొప్ప ఆలోచన వచ్చిన వ్యక్తి నటరాజ్ శ్రీను గారండి. వారి ఆలోచన మేరకు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కూడల్లో స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రమాదాలు తగ్గాయి. అలాగే ఊరి అభివృద్ధి చెందడంతో పాటు స్వామివారిని దర్శించి కోరిన కోరికలు చాలా తొందరగా నెరవేరుతున్నాయని ఇక్కడ ప్రజల నమ్మకం.